అందరికీ నమస్కారం అండి. కథ పేరు కథలలోఆమెవ్యధలు. రాసినవారు పద్మావతి, చదువుతున్నది పద్మావతి. ఇంటి దగ్గర తాతయ్య, అమ్మమ్మ, నాన్నమ్మలు కథలు చెప్పే రోజులు ప్రస్తుత తరంలో ఎక్కడా కనిపించటం లేదు. ఎక్కడ ఎవరింట్లో చూసినా T V, serial, mobile phones, laptop, tablet ఇవే కనిపిస్తున్నాయి. టీవీ, సీరియళ్ళు, మొబైల్ ఫోన్స్, ల్యాప్టాప్లు. పిల్లల కోసం కాస్త సమయం కేటాయించి వారి కథలు చెప్పే అలవాటు ఎవ్వరూ చేయటం లేదు. ఎవరి పనులు వారికి ఉండటంతో ఆన్లైన్లోనే సంగీతం, యోగా, ట్యూషన్స్ అన్నీ చెప్పిస్తూ కాలం గడిపేస్తున్నారు. కథలు చెప్పటం ద్వారా పిల్లలకు దగ్గరై తమ ప్రేమను వారికి అందించగలరన్న సంగతిని గ్రహించలేకపోతున్నారు. ఈ కథలనేవి ముఖ్యంగా పిల్లల్లో ఉత్సాహాన్ని, చురుకుదనాన్ని కలిగించి వాళ్ళ మెదడు పదును చేయడానికి సహాయపడతాయి. అందుకే స్కూల్స్లో టీచర్స్ స్టూడెంట్స్కి ఏమైనా చెప్పదలుచుకుంటే కథల రూపంలోనే ఎక్కువగా చెప్తుంటారు. దాంతో వారిలో జ్ఞాపక శక్తి పెరిగి తెలివితేటలు వస్తాయి. అమ్మమ్మ అంటూ ఒక్కసారి మీద పడింది మనవరాలు శ్రీనిక. సీరియస్గా కథ రాస్తున్న శారద ఉలిక్కి పడింది. తమాయించుకొని, ఏమిటే మీదపడి గోల చేస్తున్నావు? చిన్నదానివా చితకదానివా? పదిహేనేళ్ళు వచ్చాయి, వయసుకు తగ్గట్టు ప్రవర్తించాలి. మెమ్మెక్కడికి వెళ్ళింది? మళ్ళీ పెతనాలకి వెళ్ళిందా నిన్ను నాకు పడేసి? నాకు చేత కావటం లేదు, నన్ను విసిగించకు. మీ అన్నయ్య ఎక్కడికి వెళ్ళాడు? అయినా ఆన్లైన్ క్లాసులు? చికాకు పడుతున్న అత్తగారిని చూసి శ్రీనిక అని పిలిచాడు ఆనంద్. వస్తున్నా డాడీ అంటూ చెంగున పరిగెత్తింది మనోరాళ్ళు. అల్లుడు ఏమనుకున్నాడో అని బిడేపడింది. తర్వాత కాసేపు ఆ ఏమనుకుంటాడులే, వాళ్ళమ్మ కూడా ఇదే పరిస్థితి, తనన్నా కాస్త తిరుగుతున్నది, తను పెడితే తినే స్టేజీ ఆమెది. అయినా ఏంటో తన కర్మ ఇక్కడ ఉండటం. కూతురు దగ్గర అస్సలు ఉండకూడదు అని తన అమ్మమ్మ చెబుతుండేది. అమ్మమ్మ చెప్పింది కానీ కూతురు అల్లుడు వద్దనే తన కాలం గడిపింది. అమ్మమ్మలాగానే తను కూడా చివరికి కూతురు దగ్గరే ఉండాల్సి వస్తున్నది. మహారాజు ముందు పోయాడు ఇవన్నీ చూడకుండానే. కూతురు అనుకోకూడదు కానీ అల్లుడే నయం, మనిషినని గుర్తిస్తాడు. బబ్బా, పొద్దున్న లేవటం మొదలు రాత్రి పడుకున్న దాకా చాకరీతో చచ్చిపోతున్నది. నిద్ర లేవగానే అల్లుడి కాఫీ ఇవ్వాలి. అదేంటో తన చేతి కాఫీ చాలా బాగుంది అంటాడు. అదే డికాషన్, అవే పాలు, ఎవరు కలిపినా ఒకటే. ఏంటో తెలియదు మరి. పిల్లలు కూడా తను చేసిన దోశలు, టిఫిన్, తను చేసిన సాంబారు అవి చాలా బాగుంది అంటారు. నిజమే, తన దోశలంటే అటు పుట్టింటి వాళ్ళు అత్తింటి వాళ్ళు కూడా పడిచేస్తారు. మరీ సన్నగా తరిగిన ఉల్లిపాయలు దట్టంగా వేస్తాను కదా, అందుకేనేమో నిలబడి దోశలు వేసి వేసి నడుంలో పోట్లు వస్తున్నాయి. ఒక్కొక్కళ్ళు మూడు నాలుగు తింటారు. మళ్ళీ తన కూతురు అల్లుడు, మనవడు మనవరాళ్ళు, వియ్యపురాలు అందరూ మనవాళ్లే. పరాయి వాళ్ళు ఒక్కరూ లేరు, అందరూ తన వాళ్లే. తన అల్లుడు కొడుకు కంటే ఎక్కువ.
తన అల్లుడు కొడుకంటే ఎక్కువ. ఆ అబ్బాయి తనను అమ్మలాగా చూసుకుంటాడు. తన తల్లికి ఏది కొంటే తనకు కూడా అదే కొంటాడు. తన కూతురు ఇంకా ఖర్చు గురించి ఆలోచిస్తుంది. ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇంత ఖరీదులు ఎందుకు అంటుంది. కానీ అల్లుడు ఆనంద్ వాళ్ళకు నచ్చినవి ఇచ్చి వెళ్ళు బాబు అంటాడు. మెత్తగా ఉన్న కొద్దీ ఖరీదు ఎక్కువ ఉంటుంది. కట్టుకుంటే హాయిగా ఉంటుంది. చెమట పీలుస్తుంది. ప్రతి ఏడు వెంకటగిరి, మంగళగిరి నేత చీరలు అమ్మే మూటలవాడు వచ్చి తనకు తన వియ్యపురాలికి ఇచ్చి వెళతాడు. చెరొక అరడజను తీసుకుంటారు. ఏంటో తన ఈ జీవితం. తనకు చిన్నప్పటి నుండి కథలంటే చాలా ఇష్టం. చదవటం, రాయటం అంటే చాలా ఇష్టం. పరిసరాలను చూసి పరవశించటం కూడా. ఎప్పుడు జీవితం అంతా ఇలానే అయిపోతున్నది. ఇంకా లాభం లేదు, ఇక్కడ ఉండలేదు. ఎక్కడికన్నా ఆశ్రమానికి వెళ్ళి ఉండాలి. తన నిర్ణయాన్ని తన కూతురికి చెప్పాలి. హాయిగా కథలు రాసుకోవాలి. ఇలా ఇక్కడ చాకరీ చేసుకుంటూ ఉండలేదు తను. తనకి స్వాతంత్రం కావాలి. గోర్చికుడుకాయలు ఒలుస్తూ అరవై ఏళ్ల శారద ఆలోచిస్తున్నది. హాయిగా ఇంటి పట్టున ఉండి టీవీలో సీరియల్స్ చూసుకుంటూ ఉండక ఒకవేళ ఇంట్లో నుంచి వెళ్తే ఎక్కడికి వెళ్ళాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఉన్న ఒక్క కూతురు దగ్గర ఉండక ఈ ఆలోచనలు ఏమిటి? తామర తంపరలాగా, సాయంత్రపు సంధ్య వేళ ముసురుకున్న చిన్న చిన్న దోమల్లాగా. తనకు కూడా సెక్యూరిటీ కావాలి కదా. ఆశ్రమానికా, ఓల్డేజ్ హోమ్కా, ఇంకా ఎక్కడికి వెళ్తుంది తాను? అమ్మా ఏం చేస్తున్నావు? నీకెన్నిసార్లు చెప్పాలి స్టవ్ వెలిగించి టీవీ చూడొద్దని? మాడు వాసన కూడా రావటం లేదా? అత్తయ్య మీరైనా చెప్పొచ్చు కదా అమ్మకు, మీకు కూడా వాసన లేదా? చంపుతున్నారు ఇద్దరు. ఇద్దరిని వదిలి ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాం. శారద తెల్లబోయింది కూతురు దీప మాటలకి. తనను అన్నందుకు కాదు, తన వియ్యపురాల్ని అన్నందుకు సిగ్గుపడింది. ఏమి ఆలోచించాలి, ఉన్నదే కదా అంటున్నాను. కొడతావా కొట్టు, చిన్నప్పుడు ఎప్పుడు కొట్టలేదు, ఇప్పుడు కొట్టు కోపంగా అన్నది దీప. నువ్వు కూడా ఒకసారి ఆలోచించు. పెళ్ళయ్యాక మా ఫ్యామిలీ నలుగురం కలిసి ఎక్కడికైనా వెళ్ళామా? ఎప్పుడు సంతలాగా ఇల్లు. పెద్ద ఫ్యామిలీలో పెళ్లి చేయకన్నాను. నాకు నువ్వు ఒక్కదానివే, అందుకే నలుగురు పిల్లలున్న ఇంట్లో ఇస్తాను అని చెప్పావు. ఇచ్చావుగా. మిగతా అందరూ హాయిగా అమెరికాలో సెటిల్ అయ్యారు. మేం మాత్రం మీ ఇద్దరి బాధ్యతతో పాటు ఇల్లంకంత ఇల్లు చూసుకుంటూ ఇక్కడే ఉన్నాం. ఈ ఇంటితో పాటు మీ ఇద్దరిని కూడా పోషిస్తూ ఒక సంతోషం, సరదా అన్ని చంపుకొని చస్తున్నాం. మీద మీదకు వస్తున్న కూతుర్ని చూసి వెనక్కి అడుగు వేసింది శారద. పార్వతమ్మ తన చేతి కర్ర సాయంతో చిన్నగా మంచం మీద నుంచి లేవటానికి ప్రయత్నం చేస్తున్నా చేస్తున్నది. ఆమెను చూసి బాధతో మూలిగింది శారద మనసు. కానీ ఏం చేస్తుంది?